Hi hello welcome back to our channel. ఈరోజు అప్డేట్ విషయానికి వస్తే ముగిసిన డిఎస్సి దరఖాస్తు గడువు. ఒక్కో టీచర్ పోస్టుకి మనం ఇరవై ఐదు మంది పోటీ అని చెప్పుకోవచ్చు. ఇక పదకొండు వేల అరవై రెండు పోస్టులకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు అప్లికేషన్లు జరిగాయని చెప్పుకోవచ్చు. హైదరాబాద్లో ఎక్కువ, మేడ్చల్లో తక్కువ. వచ్చే నెల పదిహేడు నుంచి ఈ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారని మనకు అప్డేట్ అందించడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకి ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. అది ఇప్పుడు రద్దు చేయడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ఈ నోటిఫికేషన్కు పదకొండు వేల అరవై రెండు మంది పోస్టులకు అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. మార్చి నాలుగు నుంచి ఈ నెల ఇరవై వరకు ఈ అప్లికేషన్ను స్వీకరించడం జరిగింది. టెట్ ఫలితాల నేపథ్యంలో స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు అయితే ఈ ఆప్షన్కి ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకైతే కాంపిటీషన్ ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. ఒక్కో పోస్టుకు మనకు యాభై ఆరు మంది పోటీగా పరిగణించవచ్చని తెలుసుకుంది. ఎస్జిటి పోస్ట్కి పన్నెండు మంది, పీఈటీ పోస్ట్కి అరవై ఐదు మంది పోటీ పడుతున్నారని తెలుసుకోవచ్చు. ఇక రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలో ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇక ఇటీవల నిర్వ నిర్వహించిన టెట్లో క్వాలిఫై అయిన అభ్యర్థులైతే ఉచితంగా ఈ ఈ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ కేటగిరీలో ఇరవై నాలుగు వేల పైచిలుకు పైగా అప్లై చేసుకున్నారు పేమెంట్ ద్వారా. Thanks for watching this video.